Hello guys, welcome back our YouTube channel. So ఇవాళ వీడియోలో మనం పోటీ పరీక్షలకు ఎవరైనా ప్రిపేర్ అయ్యేవారు ఉంటే, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేవారు తప్పకుండా ఇవి తెలుసుకోండి. Important questions. Vitamin D యొక్క రసాయన నామం ఏది? Answer is calciferol. Second one is చర్మం గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? Answer is dermatology. And third one, ఏ వ్యాధి నిరోధానికి సాక్ వ్యాక్సిన్ ఇస్తారు? Answer is polio. నిమ్మరసంలో ముఖ్యంగా ఉండే ఆమ్లాలు ఏది? ఆన్సర్ is citric ఆమ్లం. Fifth one is Central Drugs Research Institute ఎక్కడ ఉంది? Answer is Lucknow. Sixth one, రక్తంలోని ఏ పదార్థం ఆక్స్ ఆక్సిజన్ రవాణాలకు ఉపయోగపడుతుంది? Answer is haemoglobin. Seventh one, vaccine కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? Answer is Edward Jenner. Thanks for watching friends. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్లో ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటే వాళ్ళని షేర్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో తప్పక చెప్పండి. Thank you very much.